ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, ఈరోజు మిమ్మల్నే ఎంచుకున్నాను. ఈ గురువాక్కు విను తల్లి, అస్సలు వదులుకోవద్దు అని బాబాగారు అంటూ ఉన్నారండి. అసలు బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్పాలనుకుంటున్నారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందామా? బాబాగారు ఏమంటారంటే, బిడ్డ, నీ వల్ల అయిన ప్రతి పని, ప్రతి ప్రయత్నం చేస్తూనే ఉన్నావు. గెలుపు కనిపించే ప్రతి దారిలో వెళుతూనే ఉన్నావు. నాకు ఎప్పటికైనా గెలుపు వస్తుంది అనే మనోధైర్యంతో నీ సాయి మీద నమ్మకంతో ఎదురు చూస్తూ ఉన్నావు. అలాంటి నీకు నువ్వు ప్రయత్నాలు చేసినా అవి వృధా అవుతున్నాయని ఎంతో బాధపడుతున్నావు కదా. తరువాత మళ్ళీ ఆ పనిని మొదలు పెడితే తిరిగి మొదటికే వస్తుందేమో అని ఆలోచిస్తూ ఉన్నావు. అదే నా తల్లి నీ సందేహం. నీ మనసుని బాధ పెడుతున్న సంఘటన కూడా అదే కదా. అది జరుగుతుందా లేదా అన్న సందేహంలోనే ఉన్నావు కదా తల్లి. ఆ భయమే నిన్ను జీవితాంతం బాధ పెడుతూ ఉంది. నీ మనసు ఎప్పుడూ కూడా ఆలోచిస్తూనే ఉంటుంది, నిజమే కదా? అలా ఆలోచిస్తూ నా దగ్గరకు వచ్చి నా ప్రశ్నలన్నింటికీ సమాధానం ఇవ్వు తండ్రి అని నా పాదాల చెంత చేరావు. చూడు బిడ్డ, నీకు నువ్వుగా నా దగ్గరకు రాలేదు. నేను నిన్ను ఎంచుకున్నాను తల్లి, నా బిడ్డగా స్వీకరించాను. నన్ను నువ్వు పూజించేలా నేనే చేసుకున్నాను. నీకు ప్రతి గురువారం ఏదో ఒక వరం ఇస్తూనే ఉన్నాను. అందుకే ఈ తరువాతి గురువారం కూడా ఒక వరం ఇవ్వబోతున్నానమ్మా. అది చెప్పడానికే నీ ముందుకు వచ్చాను.
ఈరోజు నీకు ఒక విషయం చెబుతాను విను తల్లి. ఎప్పుడూ కూడా నీ కష్టం ఊరికే పోదు, నీ ప్రయత్నం వృధా కాదు. ప్రయత్నిస్తూ ఉండు, తప్పక నీకు ఫలితం దక్కుతుంది. ఎంత పనికి అంతే ఫలితం. ప్రతి ఒక్కరి జీవితాల్లో కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయమ్మా. అవి వారి కర్మానుసారం జరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు నీ కార్యక్రమాలు ఆలస్యం అవడానికి కూడా కారణం అదే. బాధపడకు, తప్పక అన్ని పనులు పూర్తవుతాయి తల్లి. వాటి వలన నీకు మంచి ఫలితం వస్తుంది. నువ్వు చేసే మంచి పనుల వలనే నీ జీవితం కూడా ఆధారపడి ఉంటుందని గుర్తుంచుకో. మంచి పనులు చేయడం వలన మంచి కర్మలు చేయగలుగుతాము. ఆ మంచి కర్మల వలనే నీకు మంచి జీవితం ఏర్పడుతుంది. నువ్వు చేసిన కొన్ని తెలియక చేసిన తప్పుల వలన ఇప్పుడు నువ్వు కష్టాలు అనుభవిస్తున్నావు బిడ్డ. అది నీ తప్పు కాదు. అందుకే వాటన్నింటినీ నేను క్షమించేశానమ్మా. వాటి నుంచి ఎలా బయటపడాలో కూడా నేను నీకు చెప్తాను. ఇది ఇలానే జరగాలి అని నీకు ముందే నిర్ణయించబడింది తల్లి. ఎవ్వరూ కూడా దీన్ని మార్చలేరు. దానికోసం నువ్వు కన్నీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు తల్లి. ఎవరి మనసులో అయితే ప్రేమ, అభిమానం ఉంటుందో వారి మనసులోనే దుఃఖం చేరిపోతుంది. నీకు అర్థమవుతుందా నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో? ఇంకెవరమ్మా, ప్రేమ అభిమానంతో నిండిన నా బిడ్డ గురించే నేను మాట్లాడుతున్నాను. నిజం బిడ్డ, నీ మనసులో అభిమానం నిండుగా ఉంది. బాధపడే వారిని చూస్తే నీ మనసు తల్లడిల్లిపోతుంది కదా. అదే ప్రేమంటే. నీ మంచి మనసు వలనే నేను నీతో మాట్లాడుతున్నాను. అందుకే ఈరోజు నిన్ను ఎంచుకున్నాను బిడ్డ. ఎవరి ముందు కూడా చేతులు చాచడం నీకు నచ్చదు కదా తల్లి. కానీ నా దగ్గరకు వచ్చి చేతులు చాచి మరీ బాబా నాకది కావాలి, నాకు ఇది కావాలి అని నన్ను అడుగుతూ ఉంటావు, అచ్చం చిన్న పిల్లలాగా. అలా నువ్వు నన్ను అడుగుతుంటే నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. నిన్ను నా బిడ్డగా సొంతం చేసుకున్నానమ్మా.
ఇక నువ్వు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. నీకు కావలసినవన్నీ కూడా జవిరి మరీ నీ చేతిలో పెడతాను. అదిగా కాకుండా కేవలం అవసరమైనవి మాత్రమే అడిగే నా బిడ్డని చూస్తే నాకు ఎంతో ఆనందంగా ఉందమ్మా. అలాంటి నిన్ను నా ప్రాణంలా చూసుకుంటాను తల్లి. నిన్నొక మంచి స్థానంలో నిలబెట్టి నీకైన సామ్రాజ్యాన్ని నేను సృష్టిస్తాను. అవన్నీ నీకు అతి త్వరలోనే దక్కుతాయి బిడ్డ. ఇక నీ ఎదుగుదల ఎలా ఉంటుందో తెలుసా? ఆకాశంలో నక్షత్రాలలాగా ప్రకాశవంతంగా ఉంటుంది. నీ సంతోషంలోనే నా ఆనందం ఉంది. నువ్వు మనస్ఫూర్తిగా నవ్వి ఎన్ని రోజులైందో తెలుసా తల్లి? ఆ నవ్వుని నేను నీకు అతి త్వరలో అందిస్తాను. నువ్వు నన్ను అడిగిన ప్రశాంతమైన జీవితాన్ని తప్పకుండా నీ చేతిలో పెడతాను. ఇక నువ్వు చేయాల్సిన పనేంటంటే అంతా నా బాబా చూసుకుంటారు అని సంతోషంగా ఉండటం, నీ పని నువ్వు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవటం. ఇదే తల్లి, కేవలం ఈ రెండు పనులు చేయి చాలు, మిగతాది ఈ తండ్రి చూసుకుంటాడు. ధైర్యంగా ఉండమ్మా. నీ తండ్రిని నేనుండగా నిన్ను కష్టపడనిస్తానా చెప్పు? నువ్వు దేనికి భయపడవద్దు, దేనికి నిరాశ చెందవద్దు. నేనున్నాను కదా, అన్నీ నేను చూసుకుంటాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.